Hello guys, welcome back to our Vibes. Nandamuri వంశంలో అసలు అడ్డంగా ఒక్క నిలబడిపోతున్నాడు భయ్యా. అసలు నందమూరి అందగాడు అని ఒక పేరునైతే ఎప్పుడో బాలబాబు గారు అలా మారుమోగిపోయింది ఆయన పేరు మీద అయితే. బట్ ఇప్పుడు మాత్రం ఒక్కడైతే ఆల్చల్ చేస్తున్నాడు ఆ పేరు మీద అయితే. అసలు చూస్తుంటేనే యాంటీస్కైనా వేరే వాళ్ళకైనా అభిమానులకైనా సో వావ్ అనిపించకుండా ఉండదు. అలాంటి కట్అవుట్ అయితే నందమూరి వంశం నుంచి వస్తుందన్నమాట. ఆ కట్అవుట్ ఎవరు అంటే nandamuri mokshagna. ఎస్, రీసెంట్ గా అయితే ఒక ఫంక్షన్ లో తన లుక్ చూసి మెస్మరైజ్ అయిపోతున్నారు. ఇప్పుడు ఆ లుక్ అయితే సోషల్ మీడియా కుదిపేస్తుంది. మామూలుగా లేదనుకోండి. నిజంగా ఎప్పుడు కూడా నందమూరి వంశంలో నుంచి హైటు, వెయిట్, అందము, పర్సనాలిటీ ఇలాంటి కోణాల్లో ఒక్క హీరో కూడా రాలేదు. ఇది ఫ్యాక్ట్, ఒప్పుకోవాల్సింది ఎవరైనా కానీ. సార్, వాళ్ళకు నందమూరి వంశం అంటే acting Everest. First of all గుర్తొచ్చేది అదే. అంటే వాళ్ళ వంశం నుంచి ఎవరు వచ్చినా సరే సినీ ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయినా సరే, లేకపోతే యాక్టర్గా, ప్రొడ్యూసర్ ఎవరు పరిచయం అయినా సరే వాళ్ళ స్కిల్స్ ఓన్లీ యాక్టింగ్ అంతే. ఇంకా లుక్స్ గురించి ఎవరు కూడా మాట్లాడకూడదు, ఎంత బాగున్నా సరే. సో బాలయ్య బాబు గారు అయితే అసలు నందమూరి అందగాడనే బిరుదు కూడా వచ్చింది. బట్ దాన్ని డామినేట్ చేసే విధంగా తన యాక్టింగ్ అండ్ మాస్తో అప్పీల్తో ఆ నందమూరి అందగాడనే ట్యాగ్ ని ముంచేశారనమాట. బట్ ఇప్పుడు ఆ ట్యాగ్ ని ఫ్లెడ్జ్డ్ గా ఫుల్ఫిల్ చేసేలాగా ఒక్కడైతే దిగాడు, అతనే mokshagna. నిజంగా చాలా అంటే చాలా కరెక్ట్ యాప్ట్ అనిపిస్తుంది ఈ టైటిల్ అయితే తనకైతే. ఫస్ట్ టైం నందమూరి వంశం నుంచి ఇంత అంటే అన్ని క్వాలిటీస్ తో హైట్, వెయిట్, పర్సనాలిటీ, స్టైలింగ్ మొత్తం అన్నిట్లోనూ నెంబర్ 1 గా ఉన్నాడు భయ్యా మోక్ష అయితే. ఎందుకంటే హైట్ 6 feet fix, ఇంకా వెయిట్ చూసుకున్న మామూలుగా లేడు, చూడడానికి జిమ్ బాడీ లుకింగ్ చాలా బాగున్నాడు. అండ్ ఈ కాంతం చూసుకుంటే హీరోకి ఏం మాత్రం తీసిపోడు, సూపర్ గా ఉన్నాడు, గుడ్ లుకింగ్ అండ్ స్టైలింగ్. ఇంకా బియర్డ్ లుక్ తోనే తెలుస్తుంది మనోడు ఇంకా స్టైలింగ్ గా బట్టలేస్తే ఒక రేంజ్ లో ఉంటాడు. ఫస్ట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడాలి తన స్టైల్ అండ్ తన లుక్స్ ఎలా ఉండబోతున్నాయో ప్రతి సీన్ లోను ప్రతి ఫ్రేమ్ లోను. బట్ మొత్తానికైతే ఇప్పుడైతే ఆ వీడియో ఏదైతే బియర్డ్ లుక్ తో ఉన్నాడో ఆ వీడియో అయితే చాలా వైరల్ అయిపోతుంది భయ్య. సోషల్ మీడియాలో చాలా వరకు ఇది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. నందమూరి ఫ్యామిలీలో నుంచి ఒక్క అన్ని కోణాలు ఉన్న ఒక హీరో దిగుతున్నాడు అని. సో అది లెక్క. సో ఇక చూసుకుంటే ఎన్టీఆర్ అందంగా లేడంటే అందంగా ఉన్నాడు భయ్య, but height is a problem కదా. సో ఎన్టీఆర్ గారికి హైట్ ప్రాబ్లం తప్ప ఇంకా అన్నీ ఉన్నాయి. బట్ హైట్ ప్లస్ అందము ప్లస్ స్టైలింగ్ అన్నీ ఉన్న వ్యక్తి ఇప్పుడు మోక్ష అనమాట. సో చూడాలి అతను ఎలా మెస్మరైజ్ చేస్తాడో జనాలను అయితే. బట్ ఇంకా నేనైతే ఒక సినిమా చూసేదాకా చెప్పలేను. ఈ లుక్స్ తో ఎంతో మంది వచ్చి షెడ్కి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇంక ఇదిగా సంగతి అయితే. మరి మీరేమనుకుంటున్నారు, మోక్షు షెడ్కి వెళ్తాడా లేకపోతే ఆ షెడ్ లో బాగా వేసుకోకుంటాడా? సో మొత్తానికి మీరే తెలియజేయాలి మళ్ళీ. అండ్ ఇంకెంత కలసం సబ్స్క్రైబ్ చేసుకోవాలి మళ్ళీ. Shiva Vibes సబ్స్క్రైబా.